హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. కాకరకాయ హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అయినా కాకరకాయ తినాలి. కాకరకాయ తినడం వల్ల కడుపులో నులు పురుగులు అయిపోతాయి, షుగర్ కూడా కంట్రోల్ అవుతుంది. కాకరకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉల్లిపాయలు ఇలా సన్నగా బారుగా కట్ చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకున్నాక తాలింపుకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, సాయిపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేయాలి. వాటితో పాటు చక్కగా ఫ్రై అయిపోవాలి. కాకరకాయలు నేను ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. ముదిరి గింజలు అయితే తీసేసుకోవాలి. లేతగా ఉన్నప్పుడు గింజలు వేసేసుకోవచ్చు. దీనిలో తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసాక చక్కగా ఉడుకుతాయి. కారం కూడా వేసేసుకొని ప్లేట్ పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా చింతపండు పులుసు వేసేసుకోవచ్చు. చూడండి, నీళ్ళన్నీ ఏమీ లేకుండా చక్కగా మగ్గిపోయింది. చింతపండు ముందే నానబెట్టుకుని గుజ్జు తీసుకుని కలుపుకోవాలి, తీసుకోవాలి గుజ్జు. చింతపండు, ఈ పులుసు ఇవన్నీ కూడా చక్కగా దగ్గరకు వచ్చేలాగా ఎగరపెట్టుకోవాలి. టేస్ట్ కోసం చిన్న బెల్లం వేయాలండి. ఎగిరిపోయింది, అది ఉడికిపోయిందండి.
ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. అన్నీ సరిపోయినవి చూసుకొని వేరే ప్లేట్లో తీసుకుందాం. కాకరకాయ పులుసు ఎంతమందికి ఇష్టం? ఇలా పులుసుగా తింటారా, ఎగురుగా తింటారా? కొంచెం నాకు కామెంట్ చేయండి. చిన్నపిల్లలు కూడా అలా తింటారండి, పుల్ల పుల్లగా ఉంటుంది కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోవద్దండి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్ అండి అందరికీ.